ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. జాతకుని నివాసం ఎక్కడ ఉండే అవకాశం ఉన్నది అనే దానికి కొన్ని విషయాలు. నాలుగవ అధిపతితో రాహువు కలిస్తే వాళ్ళ ఇల్లు స్లమ్ ఏరియాకి దగ్గరలో ఉంటుంది. నాలుగవ స్థానం సింహం అయితే ఊరికి బయట కొండ ప్రాంతం దగ్గర ఉంటుంది వాళ్ళ ఇల్లు. నాలుగవ స్థానంలో రాహువు కానీ కేతువు కానీ ఉంటే వారి ఇల్లు రైల్వే ట్రాక్ దగ్గర కానీ, చర్చికి దగ్గరగా కానీ, మసీదు దగ్గరలో కానీ ఉంటుంది. నాలుగవ స్థానం కర్కాటకం అయితే వారి ఇల్లు నది కానీ, చెరువు దగ్గర కానీ, సముద్రం దగ్గరలో కానీ ఉంటుంది. నాలుగవ స్థానం మిథున కన్య అయితే వారి ఇల్లు వ్యాపార స్థలాలు, కాంప్లెక్స్కి దగ్గరలో ఉంటుంది. నాలుగవ స్థానంలో గురువు ఉంటే వారి ఇల్లు దేవాలయాలు లేదా విద్యా సంస్థలకు దగ్గరలో ఉంటుంది. నాలుగవ స్థానంలో శని ఉంటే అతని ఇల్లు పొడుగ్గా దీర్ఘ చతురస్రాకారంగా ఉంటుంది. ఇల్లు రఫ్గా ఉంటుంది. వారు కనుక పాత ఇల్లు కొనుక్కుంటేనే అది నిలబడుతుంది. పాత ఇల్లు కొనుక్కొని రిపేర్ చేసుకోవాలి. అతని ఇంటి వెనక ఉన్న ఇల్లు వాళ్ళు వారి ఇల్లు అమ్ముకొని వెళ్తారు. లేదా కర్మాగారాల దగ్గర కానీ, పెద్ద పెద్ద బిల్డింగుల వద్ద కానీ వీళ్ళ గృహం ఉండే అవకాశం ఉన్నది. నాలుగవ స్థానంలో రవి ఉంటే వీళ్ళ ఇల్లు గవర్నమెంట్ క్వార్టర్స్కి దగ్గరలో కానీ లేదా ప్రధాన రహదారికి దగ్గరలో కానీ ఉంటుంది. నాలుగులో రవి శుక్రులు కలిసి ఉంటే సినిమా హాల్స్కి దగ్గరలో ఇల్లు ఉంటుంది. వీరింటి పక్కనే మరో అందమైన ఇల్లు కూడా ఉంటుంది. లగ్నాధిపతి ఉచ్చస్థానంలో ఉంటే ఇల్లు మంచి ఏరియాలో ఉంటుంది. నాలుగులో శుభగ్రహాలు ఉంటే ఇల్లు క్లాస్ ఏరియాలో ఉంటుంది. నాలుగవ స్థానం స్థిర రాశి అయితే వారు ఎప్పుడూ సొంత ఊరిలోనే ఇంట్లో ఉంటారు. అది అవకాశం మాత్రమే. నాలుగవ స్థానంలో చంద్రుడు ఉంటే నీటి వసతికి దగ్గరలో వాళ్ళ గృహం ఉంటుంది. నాలుగవ స్థానంలో కుజుడు ఉంటే బంధువులకి గృహం దగ్గరలో వీళ్ళ గృహం ఉంటుంది. నాలుగవ పతి రాహువుతో కలిస్తే జాతకుడికి ఇంటికి నైరుతి దోషం ఉంటుంది. నాలుగవ పతి కేతువుతో కలిస్తే జాతకుడి ఇంటికి వాయువ్య దోషం ఉంటుంది. వాస్తు దోషాలు. ఇంటికి ఆగ్నేయ దోషం ఉంటే ఇంట్లో ఉన్న స్త్రీలకు అనారోగ్యం ఉంటుంది, గొడవలు జరుగుతూ ఉంటాయి. నైరుతి దోషం ఉంటే ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ ఉన్నత అభివృద్ధి రాదు. వ్యాపారం అయితే నష్టాలతో జరుగుతూ ఉంటుంది. ఇంట్లో వాయువ్య దోషం ఉంటే కోర్టు కేసులు వస్తూ ఉంటాయి.
ఇంటికి ఉత్తర వాయువ్య దోషం ఉంటే ఉద్యోగాలు రావటంలో లేటు అవుతూ ఉంటుంది. అసలు స్థలంలోనే దోషం ఉంటే ఇంటి నిర్మాణం మొదలవదు. ఇంటికి ఎప్పుడూ ఆగ్నేయంలో బెడ్రూమ్ చేయరాదు. అలా చేస్తే అందులో ఉండేవారికి పెంకితనం, చెడు వ్యసనాలు అలవడతాయి. మనము కమర్షియల్ కాంప్లెక్స్ కట్టామనుకోండి, దాంట్లో ఉత్తర వాయువ్యం దోషం ఉంటే అద్దెకు సరైన వారు రారు. ఈశాన్యంలో బెడ్రూమ్ వల్ల భార్య గర్భం నిలవదు. ఏ దిశలో అయినా మెట్ల కింద టాయిలెట్ నిర్మించరాదు. నేల కన్నా ఎత్తులో వెస్ట్రన్ కమోడు ఉంచుకోవచ్చు. గురువర్గ లగ్నాలకు లగ్నంలో రవి ఉంటే తూర్పు, కుజుడు ఉంటే దక్షిణం, చంద్రుడు ఉంటే వాయువ్యం, రాహు ఉంటే నైరుతి దిశ సింహద్వారాలు ఉంచాలి. శనివర్గ లగ్నాలకు శని ఉంటే పడమర, లగ్నంలో శని ఉంటే పడమర, లగ్నంలో బుధుడు ఉంటే ఉత్తరం, లగ్నంలో శుక్రుడు ఉంటే ఆగ్నేయం, లగ్నంలో కేతు ఉంటే ఈశాన్యంలో సింహద్వారాలు ఉంచాలి. శుభం.